నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలోని గ్రామాలు ఇంకా నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నాయి. 25 ఏళ్ల కిందట ఏర్పాటు చేసిన మంచినీటి పథకం సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ప్రజలు దాహార్తితో ఇబ్బంది పడుతున్నారు. కొళాయిలకు నీరు సరిగా రావడం లేదని స్థానికులు వాపోతున్నారు.
తీర ప్రాంతమైన నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలో తాగునీటి సమస్య పరిష్కారానికి 2002లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును నిర్మించారు. ఈ పథకం కింద సుమారు 56 గ్రామాల్లోని 40,000 మందికి తాగునీటిని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తొలుత 5 ఏళ్ల పాటు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నిర్వహణను సరిగానే చేశారు. ఆ తర్వాత మోటార్లు మరమ్మతులకు గురయ్యాయి. వైసీపీ ప్రభుత్వం దీని నిర్వహణను పట్టించుకోలేదు. పనులు చేయకుండానే మరమ్మతుల పేరుతో 45 లక్షల నిధులను స్వాహా చేశారు. దీనివల్ల నిర్వహణ లేక సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో ఏర్పాటు చేసిన మోటార్లు, శుద్ధి చేసే ప్లాంట్ పైపులు పూర్తిగా తుప్పుపట్టాయి. పైపుల నుంచి నీరు లీక్ అవుతోంది. వారానికి ఒకసారి మాత్రమే నీటిని సరఫరా చేస్తున్నారని, చాలా గ్రామాలకు నీరు అందడం లేదని స్థానికులు వాపోతున్నారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు చుట్టూ ఇసుక తవ్వకాలతో ఉప్పు నీరు అందులోకి చేరింది. పైపు లైన్లు తుప్పుపట్టి రంధ్రాలు ఏర్పడటం వల్ల నీరు కలుషితంగా మారింది. ఈ నీరు వాడుకోవడానికి పనికి రావడం లేదని స్థానికులు వాపోతున్నారు. అల్లూరు నగర పంచాయతీతో పాటు సింగపేట, నార్తు మోపూరు, ఇసుకపల్లి, గోగులపల్లి, గద్దలగుంట, ఇందుకూరు, పురిని, బీరంగుంట గ్రామాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా మారింది. కొళాయిలకు నీరు అందడం లేదని స్థానికులు వాపోతున్నారు. తాగునీటిని కొనుక్కొని తాగాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నీళ్ళు 4 రోజులకి 5 రోజులకి అట్ట వస్తాయి. ఏంటంటే ఏదో ప్రాబ్లం అయితే ఒకటి చెప్తా ఉంటారు. అవి తాగేదానికి పనికిరావు. ఇప్పుడైనా కాదు, చాలా రోజులు చెప్తా ఉంది.
గత వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఉండు 2 రోజులకు ఒకసారి వస్తాయి, మధ్యలో వారం 10 రోజుల దాకా రావు. 3 నెలలుగా ఒకసారి ఆగిపోయింది ఈ మధ్య. అదే వర్క్ జరుగుతుంది, ఇబ్బంది సార్. ట్రాక్టర్లు వస్తున్నాయి కొద్ది రోజులు.
లైను నీళ్ళు రావట్లేదు, 4 నెలల నుంచి రావట్లే. తాగటానికి ఈ క్యాన్ నీళ్ళు కొనుక్కు, దానికి 12 రూపాయలు క్యాను. రోజు 2 తీసుకుంటాం.
ప్రతి ఒక్కరికి తాగే నీళ్లు చాలా అవసరం. గత 50 సంవత్సరాలు ఊర్లో అక్కడక్కడ చిన్న చిన్న కాలనీలో బావులు ఉండేవి. ఆ బావులో మంచినీరు ఉండేది. ఈ రోజు ఆ బావులు లేవు, అన్ని ఆక్రమణలకు అయిపోయినాయి. ఈ రోజు పంచాయతీ నీళ్లు వస్తేనే మేము వాటిని తాగాల. పంచాయతీ నీళ్లు రావాలనంటే అక్కడ స్టోరేజ్ లేదు, పంపింగ్ లేదు. ఆ వాటర్ కోసం మేము ఎన్నిసార్లు పోయి మండల కార్యాలయాల్లో మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్టోరేజ్ లేకుండా మేమేం చేయగలం అంటున్నారు. మా గ్రామంలో రోజు మార్చి రోజు ట్యాంకర్ వస్తుంది. ఆ ట్యాంకర్ ద్వారా ఆ నీళ్లు అందిస్తున్నారు, తాగే నీళ్లు.
ఉప్పు నీళ్ళే అంటే ఒక 20 సంవత్సరాల నాడు మంచి నీళ్ళు, ఈరోజు అన్ని సాల్ట్ అయిపోయినాయి. అన్ని వాటర్ ఓన్లీ డిపెండింగ్ ఆన్ పంచాయతీ వాటర్. అవి స్టోరేజ్ పెంచాలా, తర్వాత పైపు లైన్లు కూడా రీఆర్గనైజ్ చేయాలా. ఎప్పుడో చిన్న పైపులు వేసారు, పైపుల్లో నీళ్లు చాలవు కదా.
మంచినీటి పథకంలోని చిన్న చిన్న సమస్యలను గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులు పరిష్కరించడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. సోమశిల నుంచి నీటిని తెచ్చి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును నింపుతున్నా వాటిని కొళాయిలకు సరఫరా చేయడం లేదంటున్నారు. ఇప్పటికైనా కాలం చెల్లిన మోటార్లను మార్చాలని, తుప్పు పట్టిన పైపులైన్ల స్థానంలో కొత్త పైపులైన్లు ఏర్పాటు చేయాలని వేడుకుంటున్నారు.